24వ తేదీ ఆగస్టు నెల 2025 ఆదివారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే 1000 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100, 150 నుంచి మొదలై 300, 350, 400, 450 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 500 నుంచి మొదలై 600, 650, 700, 750, 800 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 850 నుంచి మొదలై 900, 950, 1000 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 700, 750 రూపాయల నుంచి మొదలై 800, 850, 900 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా వేలంపాట్లు ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇంకా సెకండ్ యాక్షన్ జరిగి వేలంపాట్లు పూర్తయినట్లయితే, ఇంకా ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం సూపర్ టాప్ అయితే 1000 రూపాయలు అయితే సూపర్ టాప్.